ఇది వెంకటరమణమూర్తి తిరుపతి అలిపిరి మెట్ల దారి. ఈ దారి రీమోడల్ చేస్తున్నారు. అందువల్ల మన నడకదారి అంతా ఇలాగా కొట్టేసి ఉంది. ఇప్పుడు నడిచి వచ్చే భక్తులందరూ దానికి పక్క నుంచి ఈ మట్టి దారిలో నుంచి రావాలి. ఈ దారి అంతా ఇలా ఉంది. దయచేసి తిరుపతి వచ్చే భక్తులు ఎవరైనా సరే ఈ విషయాన్ని గ్రహించి నడిచి వద్దాం అనుకునే వాళ్ళు ముందుగా ఈ విషయాన్ని తెలుసుకొని వస్తారని ఈ వీడియో షేర్ చేస్తున్నాం.
2 గంటల్లో.
ఇది కూడా ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకే ఈ దారిలో నుంచి భక్తుల్ని కొండపైకి పంపిస్తున్నారు. 2 గంటల తర్వాత వచ్చిన భక్తులకి నడకదారి ప్రవేశం లేదు. కాబట్టి చిన్నపిల్లలు గట్టా తీసుకొని వస్తే ఈ దారిలో రావడానికి ఇబ్బంది పడతారు కాబట్టి తెలియజేస్తున్నాం. దయచేసి అందరూ గమనించి వెళ్ళరు. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. ఆపద్బాంధవ అనాథరక్షక గోవిందా గోవిందా. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవిందా గోవిందా.